నా పేరు మహేష్, నేను పదవ తరగతి చదువుతున్నాను. Z P H S Hatnoora boys. Low cost agricultural spray. అయితే దీని ఉద్దేశం ఏంటంటే చిన్నకారు సన్నకారు రైతులు పెట్టుబడి భారం, గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడడం వలన ఈ స్ప్రే తయారు చేయడం జరిగింది. దీనికి కావాల్సిన పరికరాలు సోలార్ ప్లేట్, ఐదు లీటర్ల water can, D C motor, spray gun. అయితే దీ దీనికి బ్యాటరీ ద్వారా ఛార్జ్ చేయొచ్చు, సోలార్ ద్వారా కూడా ఛార్జింగ్ చేయొచ్చు. బ్యాటరీ ద్వారా ఛార్జింగ్ చేసినట్లయితే రెండు గంటలు ఛార్జ్ చేసి ఎనిమిది గంటలు ఇది మనకు ఉపయోగించుకోవచ్చు. సోలార్ ద్వారా ఛార్జ్ చేసినట్లయితే రోజంతా ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల వాతావరణ వాతావరణ కాలుష్యం ఉండదు, ఇంధనాల ఖర్చు ఉండదు. దీనికి దీనికి అయ్యే ఖర్చు వెయ్యి నుండి పదిహేను వందలు. క్రిమి కీటకాల నుంచి సంరక్షించుకోవడానికైనా ఈ స్ప్రేయర్ మనకెంతో ఉపయోగపడుతుంది. ప్రతి ప్రతి మొక్కను క్రిమికీటకాల నుంచి విజయవంతంగా సంరక్షిస్తుంది. వ్యర్థ పదార్థాల నుండి విద్యుత్ ఉత్పత్తి. అయితే గ్రామంలో లేదా పట్టణంలో పోగైన వ్యర్థ పదార్థాలను సేకరించి సేకరించి పొడి పొడి చెత్తను మండించడం ద్వారా విద్యుత్ ఉత్పత్తి తయారు చేయడం. దీనికి కావాల్సిన పరికరాలు మండించే పెట్టె, నీరు మరిగే పాత్ర, టర్బైన్, ట్రాన్స్ఫార్మర్, పైపులు, లైట్లు, బ్యాటరీలు. గ్రామంలో కానీ పట్టణంలో కానీ సేకరించిన వ్యర్థ పదార్థాలను మ మండించడం ద్వారా నీరు నీ బాయిలర్లో ఉన్న నీరు నీటి ఆవిరిగా మారి అనుబంధంగా ఉన్న టర్బైన్లను బలంగా తిప్పడం వల్ల ట్రాన్స్ఫార్మర్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ను ఉపయోగించుకొని విద్యుత్ బ్యాటరీలో నిల్వ చేయబడుతుంది. దీని ద్వారా మన గృహ అవసరాలకు కానీ గ్రామ అవసరాలకు కానీ మనం విద్యుత్తును ఉపయోగ దీనిని కనుక మనం ప్రతి ఊరిలో ప్రతి ఊరిలో ఒకటి పెట్టినట్లయితే మనకు వాతావరణం శుభ్రపడుతుంది, ప్రకృతి కాలుష్యం ఉండదు. అలాగే మనకు విద్యుత్ విద్యుత్ కూడా ఉపయోగపడుతుంది. గ్రామంలో కనుక దీన్ని పెట్టినట్లయితే ప ప పదిహేను నుంచి ఇరవై వేల వరకు దీనికి ఖర్చు వస్తుంది.
హత్నూర్ అనేది పరిసర ప్రాంతంలో వ్యవసాయ సంబంధించిన గ్రామం కాబట్టి రైతులకు ఏదో చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఏం చేశామంటే agriculture స్ప్రేయర్ అనేది తయారు చేయడం అనేది జరిగింది. ఇది ఎలాంటి ఇంధన ఖర్చు ఉండదు, పొల్యూషన్ కూడా ఉండదు.
అయితే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే రైతే రాజు కాబట్టి వాళ్ళు ప-, పం సన్నకారు రైతులు కావచ్చు, గిట్టుబాటు ధర లేక వాళ్ళు ఇంధనానికి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు పండించిన పంటను వచ్చే సమయానికి క్రిమికీటకాల నుంచి రక్షించుకోవడానికి ఈ స్ప్రేయర్ అనేది ఎంతో ఉపయోగం అని చెప్పేసి పిల్లలకు ఆ విధంగా చెప్పడం అనేది జరిగింది. ఈ స్ప్రేయర్ కూడా ఎట్లా ఉంటుందంటే చిన్న దీన్ని తీసుకోవాల్సింది ఏంటంటే ఫైవ్ లీటర్స్ can కానీ, ఒక చిన్న బ్యాటరీ, తర్వాత చిన్న విద్యుత్ మోటారు, ఒక గన్, ఈ పరికరాలతోటి ఆ విధంగా మనం వలయంలో ఉండేటట్టు ఒక పరికరం తయారు చేసి దీన్ని మనము ఛార్జింగ్ చేసుకున్నట్టయితే, ఒక గంట ఛార్జింగ్ చేసుకున్నట్టయితే మనకు ఇది ఎనిమిది గంటలు పనిచేస్తుంది. ఎలాంటి ఇంధన ఖర్చు ఉండదు, రైతుకు గిట్టుబాటు అనేది వచ్చేస్తుంది అనే ఆలోచనతోటి ఇది తయారు చేయింది. అయితే కరెంటు లేకపోతే ఏ విధంగా మరి కష్టం కదా అన్న ఉద్దేశంతో మళ్ళీ దీనికి సోలార్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఈ సోలార్ తోటి యాడ్ చేయడం వల్ల ఇది మనకు నిరంతరంగా కరెంటు లేకున్నా కూడా ఒకసారి మనం సోలార్ ద్వారా ఇది ఛార్జింగ్ చేస్తే ఆ రోజంతా పనిచేస్తుంది. దాదాపు గంటకు మనము అంటే దాదాపు గంటకు ఇది ఒక హాఫ్ ఎకరా వరకు దీన్ని మనము స్ప్రే చేసుకోవచ్చు. మెయిన్ దీని యొక్క ఉద్దేశం ఏంటంటే విత్తనాల పెరుగుదల కావచ్చు, లేకుంటే క్రిమికీటకాల సంరక్షణ కోసము ఇది తయారు చేయడం. అది అంటే కేవలం దానికే కాకుండా మన ఇంట్లో ఉన్న చ-, మొక్కలకు కానీ కూడా చిన్న చిన్న మొక్కలు కూడా ఏదైతే పురుగు పడుతుందో ఆ పురుగు నుంచి రక్షించడానికి కూడా ఈ స్ప్రేయర్ అనేది ఉపయోగపడుతుంది. అయితే గ్రామాల్లో ఏదైతే పొడి చెత్త కానీ తడి చెత్త కానీ ఏదైతే పోగవుతుందో పొడి చెత్తను సేకరించి దానిలో ఉన్న ఏదైతే కారకాలు అంటే కాలుష్యంకు సంబంధించిన కారకాలను తొలగించి ఆ చెత్తను వేడి చేయడం వల్ల ఆ చెత్తను వేడి చేయడం వల్ల ఏదైతే బాయిలర్లు ఉంటాయో ఆ బాయిలర్లో ఉన్న నీరు బాగా మరిగి నీరు నీటి ఆవిరిగా మారిపోయి ఆ నీటి ఆవిరి పైపుల ద్వారా టర్బైన్లను తిప్పడం వల్ల, బలంగా తిప్పడం వల్ల విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుంది. ఆ విద్యుత్ ఉత్పత్తి అయిన దాన్ని మనం ట్రాన్స్ఫార్మర్ ద్వారా డిపాజిట్ చేసి దాన్ని మళ్ళీ ఏది మన బ్యాటరీలో కానీ నిల్వ చేసి ఆ విధంగా గృహ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. దీని నుంచి ఎలాంటి క-, పొల్యూషన్ అనేది ఉండదు, ఇంధన ఖర్చు కూడా ఉండదు. ఆ గ్రామాన్ని సంధించ ఆ గ్రామంలో సంబంధించిన చెత్తను మనం కూడా శు-, శుభ్రపరిచినట్టు అవుతుంది అని చెప్పేసి ఈ ఉద్దేశంతో ఈ వ్యర్థ పదార్థం నుంచి విద్యుత్ ఉత్పత్తి తయారు చేయడం అనేది.